అమ్మవారికి, తాళగుట్టలో బంగారు తల్లికి, అంబలగన్న అమ్మకి, యాగంటోరి చిన్నారి తల్లికి, నలుగురన్నల ముద్దుల చెల్లికి, అడిగొప్పుల అమ్మవారికి, అమ్మ పసుపుకాలకు, అమ్మ విఘ్నేశ్వరునికి, అమ్మ వీరహనుమానికి, అమ్మ నందీశ్వరునికి, అమ్మ త్రిశూలానికి, పుట్టలో ఉన్న నాగరాజ స్వామికి, అమ్మ గోమాతకి, అమ్మ ఉయ్యాలకి, జై నిదానపాటి లక్ష్మీ అమ్మవారికి. కొట్టండి.
నువ్వు కొట్టగలిగితే కొట్టలేదు, అబ్బాయికి కొడతాడు, ఇబ్బంది ఏం.
కొట్టు, ధైర్యం చేసి కొట్టు.
ఓం దక్ష.
ఏం కాదు, కొడతలే.
ఊర్ధ్వంజే
కొట్టు, కొట్టు.
అక్కడ పెట్టేసి.
ఈరోజు పులివారిపాలెంలో శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి
దేవస్థానానికి
దేవస్థానం కొరకు భూమి పూజ చేయడం జరిగింది.
శంకుస్థాపన
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతూ అమ్మవారి ఆలయం కట్టాలని ఎంతో సంకల్పంతో ముందుకు వస్తున్నా కూడా చేయలేని విధంగా ఆయనకి ఇక్కడ ఎవరు సహకారం లేకపోయేసరికి ఒక్కడే ఎంతో ఇబ్బంది పడుతున్నప్పటికీ అడిగొప్పుల దేవస్థానం ప్రధాన అర్చకులైన ఢిల్లీ అయ్య గారు, ప్రధాన అర్చకులైన పెద్దయ్య గారు, మరి ఇక్కడ ఉన్న దేవస్థానంలో కొంతమంది అయ్యగారులు కలవగా వారి సంకల్పంతో రాత్రి భజన ఏర్పాటు చేశాము. భజనలలో కొంతమంది గ్రామంలో చుట్టుపక్కల గ్రామ ప్రజలంతా కూడా సహకరించి అమ్మవారి ఆలయానికి మేము కూడా సహకరిస్తామని కొంతమంది ముందుకు రావటం, గ్రామస్తుల సహకారంతో ఎక్కువగా గ్రామంలో విగ్రహాలు కానీ అదేవిధంగా ప్రతిష్ఠ జరగడానికి సంకల్పించి అందరు ముందుకు వచ్చారు. ఇలా సంతోషంగా ఉంది. ఈరోజు మంచి రోజు కావడం వల్ల శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. మరి గోవిందరాజు ఇక్కడ పూజ చేస్తూ ఆర్థికంగా ఎన్నో రకాల ఇబ్బంది ఉన్నా కూడా తనకి అమ్మవారు సంకల్పం ఉండటం వల్ల ఈరోజు ఇంత ముందుకు సాగడం జరిగింది. కాబట్టి అమ్మవారి ఆలయం తొందరగా ప్రతిష్ట మహోత్సవానికి కూడా ముహూర్తం ఏర్పాటు చేసుకొని ప్రతిష్ట కూడా చేసుకొని అమ్మవారి గుడిని నిర్మాణం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై నిదానపాటి లక్ష్మీ అమ్మవారికి, యాగంటోరి శ్రీలక్ష్మి తల్లికి, అమ్మలగన్న అమ్మకి, నలుగురన్న ముద్దుల చెల్లికి, జై దుర్గా భవానికి.